ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు సీఐ రవి హెచ్చరించారు. నూతన సంవత్సరం మరికొద్ది గంటల్లో రానున్నందున ముందస్తుగా జమ్మికుంట పట్టణంలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ నియంత్రణ కోసం కరీంనగర్ నుండి సిపి వెహికల్ ను జమ్మికుంటకు తెప్పించి పోలీస్ స్టేషన్ నుండి అలర్ట్ చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు ప్రధాన వీధుల గుండా వెహికల్ నడిపిస్తూ హారన్ కొడుతూ ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా సీఐ రవి మాట్లాడుతూ నూతన సంవత్సర సందర్భంగా రాత్రి వేళలా ద్విచక్ర వాహనాలపై తిరగడం కానీ కేక్లు కట్ చేయడం కానీ చేసినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబ సభ్యుల మధ్య వేడుకలను జరుపుకోవాలన్నారు.
జమ్మికుంట పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేము ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ట్రాఫిక్ గురించి చెప్పడం జరుగుతుంది. ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం నేను flyover bridge, bus stand area, Gandhi చౌరస్తా మరియు అదేవిధంగా మోతుకులగూడెం, కొత్తపల్లి చౌరస్తాలో చాలామంది ఈ రోడ్ల మీద ఈ ఫ్రూట్ షాప్స్ కానీ, కూరగాయల షాప్స్ కానీ, టీ బండ్లు కానీ పెట్టడం వల్ల వచ్చిపోయే ప్రయాణికులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. దాన్ని చాలాసార్లు మేము పెట్రో కార్లో కానీ చాలాసార్లు మూమెంట్ చేసినప్పుడు వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నాము, ఫైన్లు ఇస్తున్నాము. అయినా కూడా వాళ్ళని ఎన్నిసార్లు చెప్పినా అదేవిధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం మనము గౌరవ సిపి గారు మనకి జమ్మికుంట పట్టణానికి ఒక ట్రాఫిక్ బైక్ని ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని అంటే 24 అవర్స్ ఒక ట్రాఫిక్ బైక్ తోటి మన రోడ్ల మీద ఉన్న ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం ఒక ఇద్దరు డెడికేటెడ్గా ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్ని మనం అలర్ట్ చేసేసి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రోడ్ల మీద ఎవరైనా కూడా రోడ్ల మీద పార్కింగ్ చేసిన వారికి చాలన్స్ చేయడానికి వాళ్ళ మీద 2-3 సార్లు చూసేసి తర్వాత అవసరం ఉంటే బండి తీసుకొచ్చి సీజ్ చేయడం లాంటి ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఎవరైనా వ్యాపారస్తులు ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా కొంచెం రోడ్డుకు లోపల బార్డర్లోని మాత్రమే రోడ్డు పైన పార్కింగ్ చేసుకొని వాళ్ళు షాపింగ్స్ కానీ లేకపోతే కూరగాయలు కానీ అమ్ముకోవాల్సిందిగా కోరుచున్నాం.